మిర్చి యార్డులో చూడండి, ఫుల్గా జనాలు ఎంటర్ అయ్యారు. రాజకీయ సన్నివేశాలు మొదలైనాయి, సమావేశాలు ఇక్కడ అక్కడ. నేను ఇదే రీకనెక్టింగ్ ఏందిరా సిమ్ అయ్యిండు కూడా రీకనెక్టింగ్. యార్డ్లో కొద్దిగా హడావిడిగా ఉంది నిన్నటి మీద ఇవాళ అయితే. ఇటు చూసిన జనాలు ఇక్కడ ఈయన ఉన్నాడు, అక్కడ ఉన్నారు, మళ్ళీ స్తంభం కాడ ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు మంచినీళ్ళ దగ్గర?
అబ్బో, మోత మోగుతుంది ఒక్కో చోట. లచ్చలు లచ్చలు వచ్చి ఉంటాయి, ఒక్కొక్కటి కోట్లు వచ్చి ఉంటాయి. పందాలు వేశారు. ఎంతో బాంబులు మోత మోగుతున్నాయి ఏడ చూసిన దీపావళి లాగే. ఇక్కడ బ్యాడ్ స్మెల్ మామూలు రావట్లే, బ్యాడ్ స్మెల్.
ఈ రాత్రి ఏ చెట్ల మీద పక్షులు పడుకోవు. ఎందుకంటే గుంటూరు ప్రతి ఏరియాలో బీభత్సం సృష్టిస్తారు బాంబులు, దాడులు. Lakshmi Srinivasa Venigandla trading new farm Vijaya Nageswari Nagaraju chillies Prasanna Anjaneya Prakash traders Aruna chillies. వచ్చేసరికి అయితే ఇది Vijaya Sarathi chillies trading company. Next వచ్చి విజయ మాధవి. బాబాయ్ చూడు హీరోలో తొక్కుని పోతున్నాడు సైకిల్. అబ్బో, అలా అయినా అక్కడికి వచ్చారు కదా విజయబాబు. ఇలా ఎన్నో ఫ్లాట్లు మన గుంటూరు మిర్చి అటు కొట్లు, కమిషన్ షాపులు. ఈ మిర్చి యార్డ్లో వచ్చేసరికి ఇక్కడ వాటర్ ట్యాంక్ ఉందిగా, ఇది వచ్చి యార్డ్ వరకు, యార్డ్ సర్కిల్ వరకు ఈ వాటర్ ట్యాంకు. ఇదిగోండి ఈ వాటర్ ట్యాంక్ వచ్చి చుట్టుపక్కల ఏరియాలకి వాటర్ ట్యాంకు. మిర్చి యార్డ్లో రెండు వాటర్ ట్యాంకులు ఉంటాయి, లోపలే ఉన్నాయి రెండు. ఇది ఫైర్ ఇంజిన్ పక్కన ఉంది, ఈ చిన్న ట్యాంక్ వచ్చి కరెంట్ ఆఫీస్ పక్కన ఉంది. అది విషయం.
ఇది మన మెయిన్ స్పీడ్ బ్రేకర్ యార్డు సెంటర్లో. యార్డ్ లోపలికి లోడు బండి వచ్చిందా పైకి లేవాల్సిందే, మూడు వందల బండి వచ్చింది అంతే. కట్ కట్ కట్టలు ఆడిన కట్టలు కట్ కట్టలు ఆడిన బండి ఏ లోడు బండి వచ్చినా కానీ ఇక్కడ ఎరగాల్సిందే, కట్టలు ఎరగాల్సిందే ఇక్కడ. ఇదే స్పీడ్ బ్రేకర్ యార్డ్లో. ఈ స్పీడ్ బ్రేకర్ని గమనించుకోండి ఎప్పుడైనా యార్డ్లోకి వచ్చినప్పుడు లోడు బళ్ళుతో చాలా జాగ్రత్త. ఇక్కడ ట్యాంకుల దగ్గర ఇది ఇది మాత్రం వెహికల్కి వెహికల్స్కి చాలా ఇబ్బంది పెడుతుంది. అంతెందుకు నా ఆటోని ఇక్కడ ఎన్నోసార్లు లేచి పడింది దెబ్బకి. ఈ రోడ్డుని రాను, అన్ సీజన్ అయితే వేరే రోడ్డుని వస్తాను, సీజన్ అయితే ముందుకి లోడ్ ఎక్కువ వెనక్కి లోడ్ తక్కువ వేసుకుని వస్తాను అనమాట. ఈ రోడ్లో మెయిన్ రోడ్డు మేము లెక్క అయితే మెయిన్ రోడ్ ఇదే. మీకు కానీ ఏమైనా మన గుంటూరు మిర్చి యార్డ్ కోసమైనా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయొచ్చు. మీ ఏరియాలో అయితే ఏమొచ్చిందో మరి మా ఏరియాలో మాత్రం జగన్మోహన్ రెడ్డి గెలిచాడు గుంటూరు మిర్చి యార్డ్ ఏరియాలో. మరి మీ ఏరియాలో ఏ పార్టీ వచ్చిందో చెప్పగలరా? క్లారిటీ వస్తుందా వీడియో? మో విజయ కామాక్షి, ఇది అదే విజయ కామాక్షి, కుర్రా సాంబశివరావు, మేఘన. చెప్పండి, ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, మీకు రిప్లై ఇస్తా. మన గుంటూరు మిర్చి యార్డు నెక్స్ట్ వారంలో ఓపెన్ చేయబోతున్నారు సోమవారం నుంచి అయితే. నైట్ పూట కూడా యార్డు చూడండి, ఈ చివరి నుండి ఆ చివరికి మొత్తం కానొస్తుందా చూడండి. ఎంతమంది లైవ్లో ఉన్నా కానీ ఎవరు కూడా ఒక లైక్ కూడా చేయలేదు. అట్లుండేది మన వీడియో లైవ్ అంటే. ఏమంటారు? సపోర్ట్ చేసిన వాళ్ళు ఎవరు ఉండరు. ఏదో పెడుతున్నాడు ఏందని చూస్తారు అంతేగాని ఒక లైక్ చేద్దాంలే సరేలే అన్నట్టు ఎవరు ఉండదు, ఎవరికి ఉండదు. లైక్ చేసినంత మాత్రాన ఏమైపోద్ది చెప్పండి. Okay, any doubts?
చూడండి, ఆ చివరి లైట్లు ఏడ కానొస్తున్నాయి. ఆ చివరి ఆడో బండి ఉంటే దాని లైట్లు ఏడ కానొస్తున్నాయి. ఇంకో మూడు లైన్లు అవతల. ఏంది ఏంది Satakarni Pamidi, good evening, good evening bro. Live ఎందుకు పెట్ పెట్టావయ్యా? ఏం లేదన్నా, గుంటూరు మిర్చి యార్డ్లో జస్ట్ అలా జనాలు అక్కడ నుండి అయితే జనాలు చూపించుకుంటా వచ్చానన్న. ఎక్కడ చూసినా మీటింగ్లు పెట్టి ఉన్నారు. ఉదయం అయితే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పాటించారు. అలా ఏం లేదు, యార్డ్లో ఫుల్గా జనాలు ఉన్నారని లైవ్ పెట్టుకుంటా వచ్చానన్న. మిర్చి యార్డు అదిగా కొంతమంది తెలుసుకోవాలని ఎవరైనా ఉంటే ఆన్లైన్లోకి వస్తారు కదా, జస్ట్ అందుకోసం. మీరు తెలుసుగా మిర్చి యార్డు తెలుసా మీకు? గుంటూరు మిర్చి యార్డు టీడీపీయా? Okay okay. ఎవరికి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయొచ్చు. అలాగే నా ఛానల్కి ఒక లైక్ చేస్తారు అనుకుంటున్నాను. మరెన్నో లేటెస్ట్ వీడియోస్ మన గుంటూరు మిర్చి యార్డు కోసం. తెలుసు తెలుసు మిర్చి యార్డు తెలుసా? Okay okay. అలాగే నేను డైలీ మన గుంటూరు మిర్చి యార్డు కోసం రిపోర్ట్ అందిస్తూ ఉంటాను. మిరపకాయలు ఏ రోజు ఏ క్వాలిటీ ఏ రేట్ ఉందో ప్రతి ఒక్కటి అందిస్తాను. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్, ఓకేనా? మంది కాకాని. ఓ ఓకే, కాకాని అయితే ఓకే అన్న, మంది గుంటూరేలే, ఇక్కడే హౌస్ మోడ్లో ఉంటాం. ఇంకో వాటిలో షాపులు ఇలా, ఇది మేఘనా ట్రేడర్సు, ఇది గురుస్వామి ట్రేడర్సు, తర్వాత ఇది వచ్చేసి విపిఎస్, ఆ తర్వాత ఈఓఐ విపిఎస్ఏ అన్ని పాయింట్లే. ఆ తర్వాత ఏదో ఉందంటే వెలియోద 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 ఆథర్ కంపెనీ అంట అది. ఇగో ఇది వచ్చేసి శివశంకర సిల్లీసు, చాముండేశ్వరి చాముండేశ్వరి ఇదంతా పేటలో షాపులు ఇవి. పేటలో ఎక్కడ చూసినా జనాలు బీభత్సం. ఓ ఓ ఓ చూడండి, ఇప్పుడు బ్యాచ్ ఉన్నారు, బ్యాచ్లు బ్యాచ్లు ఉన్నారు ఆడ చూసినా కానీ. అబ్బో ఫ్రెండ్స్, మీకు కానీ నా వీడియో ఛానల్ నచ్చినట్టుగైతే లైక్ చేయండి వీడియోకి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ నొక్కండి. డైలీ మన గుంటూరు మిర్చి అప్డేట్స్ మీకోసం. ఏం చేస్తుంటావు బ్రో అన్న? మిర్చి ఆటలో ఆటో తోలుతున్నా. ఆటో వాళ్ళ ఆటో గుంటూరు మిర్చి ఆటలో మిరపకాయలు లోడ్ వేసుకొని శాంపిల్స్ తోలుతూ ఉంటా. మీది ఏ కన్స్ట్రక్షన్? కన్స్ట్రక్షన్ కాదు, షాపు. మేము తోలే షాపు సాయి శ్రీ ట్రేడర్సు అనే ఒక కొట్టు ఉంది మిర్చి యార్డ్లో. ఆ కొట్టు శాంపిల్ తోలుతాం ఏసీ నుండి యార్డ్కి, యార్డ్ నుండి ఏసీకి. ఓకే, అప్పి ట్రక్ ఆటో అన్నమాట మంది.
Guntur rural twenty seven ఇరవై ఐదో వార్డు. ఏ కాన్స్టిట్యున్సీ ఎంత అయితే నియోజకవర్గం రాజకీయం అది అంటే షాప్ ఏమనుకున్నా అన్న. ఒక్కొక్క షాపుల్లో లైట్లు ఊపడుతున్నాయి కదా ఈ మిర్చి ఆటలో చూడండి, ఇవన్నీ లైట్లు. అవి లైట్లు కాదు, ప్రతి ఒక్కటి కెమెరాలు, అవి సీసీ కెమెరాలు మొత్తం. ఇదిగోండి చూడండి, ఇవన్నీ ఆ తెల్లది లైట్, తెల్ల లైట్లు కాకుండా ఎర్రవన్నీ సీసీ కెమెరాలే, ఎర్ర గెలిగినవన్నీ. ఈ లైన్లు ఎక్కువ ఉన్నాయి సీసీ కెమెరాలు. తర్వాత ఇటు వచ్చేసి ఈ లైన్లో మొత్తం అయ్యే సీసీ కెమెరా లైట్లు చూడండి, ఎట్ట అట్లా లైట్లు వెలుగుతున్నాయి ఇవన్నీ. ఇగో వెలుతురు వచ్చేవన్నీ సీసీ కెమెరాలే. అటే ఎక్కువ ఇంపార్టెంట్, ఇటుకాసి ఉన్నవి అంత లేదు, ఇక్కడి నుంచి అటే. ఫ్రెండ్స్ మరేంది మరి ఆపేయాలనుకుంటున్నా. నా శాతకర్ణి అన్న ఉన్నావా? సీసీ కెమెరాకి లైట్స్ ఉండవు బ్రో. ఉండవా అన్న? ఆగన్నా నీకు చూపిస్తా ఇప్పుడు, ఆగు. ఇక్కడ జనం ఉన్నారు కానీ సీసీ కెమెరాకి లైట్లు ఉండమంటే నేను ఇంకేం చేయలేను నిన్ను. ఇప్పుడే చూపిస్తా ఆగు. అక్కడ జనం ఉన్నారు అటు ఎందుకు కానీ ఆ లైట్లకి అడగొద్దు కానీ ఇటు వెళ్దాం ఉండు. వాళ్ళు ఏమనుకుంటారో మళ్ళీ. లైన్లో ఉండన్నా నువ్వు, సీసీ కెమెరా లైట్లు ఉండన్నావు కదా, నేను చూపిస్తా. ఇదిగో ఇక్కడ కనపస్తుందా ఇది చూడు, ఇది సీసీ కెమెరా. ఇది బ్రదర్ కనిపిస్తుందిగా, ఇదిగో సీసీ కెమెరా ఇది. ఇది చూడు, అదే సీసీ కెమెరా, ఇదిగో లైట్లు. ఓకే, నైట్ పూట చీకట్లో నైట్లు వెలుగుతాయి ఇవన్నీ అయ్యే. అవి ఈ రెండు లైట్లు సీసీ కెమెరాలు అవి. ప్రతి పక్క కొట్లు ఏమో మళ్ళా వేరే కొట్టులో ఉన్నాయి. చూడు కనిపించేవన్నీ అవే సీసీ కెమెరాలే. ఓకేనా? అన్నీ సీసీ కెమెరాలు అన్నమాట. ఓకే ఓకేనా? అది మరి అదే సీసీ కెమెరాలు ఉండవంటే నాకు అర్థం అవ్వట్లేదు ఇవన్నీ లైట్లు ఉండవంటే. యాడ్డల్లా సీసీ కెమెరాలు డైలీ చూస్తున్నాం, నైట్లు వెలుగుతున్నాయి, నువ్వేం లైట్లు ఉండవంటున్నావు అని. అవి స్తంభాల లైట్లు, మెయిన్ లైట్లు అవి. చూడు అసలు కొట్టాల్లో వెళ్తారు రెండు లైట్లు, ఆదరణ ఇదర్ని ఈ రెండు లైట్లు వెళితే కొట్టాల్లో వెలుగు వస్తుంది సీసీ కెమెరాల దెబ్బకి. అక్కడ తెల్లగున్నది అది పెద్ద ట్యూబ్ లైట్, అది కాదులే. ఆ పక్క మళ్ళీ సీసీ కెమెరాలు. ఇక ఇక్కడ ఇటు వచ్చేసరికి ఇవన్నీ ఇంకో ఇలా ఈ కొట్లో ఆదరణ ఉన్నాయి, గోడ అడ్డం. ఇక్కడ నుంచి ఇటు కాసి బేరాలు జరిగితే మెయిన్ ఫ్లాట్లో, ఇక్కడ నుండి సెకండ్ ఫ్లాట్లో ఇటు ఉండవు సీసీ కెమెరాలు ఉండవు ఇటు. సరే బ్రో ఆపేస్తున్నాను, ఓకేనా? నువ్వు బాయ్ అంటే ఆపేస్తాను ఇప్పుడే. నేను డౌట్ ఉంటే కామెంట్ చేయి. శాతకర్ణి అన్న ఉన్నారా లైన్లో? నేనైతే మళ్ళీ రిటర్న్ అయ్యా రోడ్డుకి, మెయిన్ రోడ్డుకి నడుచుకుంటా చిన్నగా పోతున్నా. నువ్వు ఆపేస్తే చీకట్లో ఒక వీడియో పెట్టి రీల్స్ పెడతా, అందుకనే ఆపేనా అంటున్నాను. Bye bye, best of luck. Okay thank you అన్న. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారుగా. డైలీ మన గుంటూరు మిర్చి ఆట గురించి అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. మరెన్నో వీడియోస్ కోసం మా బెల్ బటన్ నొక్కండి, ఛానల్ ఫాలో అవ్వండి friends. Okay, thank you for support my channel, all of you everybody. Bye మరి.